అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమ శంకర్, భారత communist party CPI Eluru area సమితి కార్యదర్శి. ఏలూరు నగరానికి ఆనుకు ఏలూరు నగరంలో భాగమయ్యి ఏలూరు నగరంలోని అనేక ప్రాంతాలతో నిత్యం సత్సంబంధాలు కలిగి ఏలూరులో ఉన్నటువంటి ఇరవై తొమ్మిదవ డివిజన్ కుమ్మర్రేవులో మంచినీటి సమస్యతో అక్కడ ఉన్న ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అక్కడ గత ఇరవై ఏళ్ళుగా నివాసాలు ఏర్పాటు చేసుకున్న వెయ్యి వెయ్యి మంది పైగా కుటుంబాల్లో ఈరోజు తాగునీటితో పాటు వాడకపు నీరు కూడా లేకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకున్న కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నికల సమయంలో మాత్రమే అక్కడ ఉన్న వారిని ఓటర్లుగా భావించి వారి సమస్యలు పరిష్కారం చేస్తామని, డ్రైనేజీ, మంచినీరు, వీధి లైట్లు లాంటి మౌలిక వసతులు కల్పిస్తామని వాగ్దానాలు ఇవ్వడమే తప్ప ఎన్నికలైన తర్వాత అక్కడ వాళ్ళని కనీసం ప్రజలుగా కూడా గుర్తించలేని పరిస్థితుల్లో ఈరోజు అధికారాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రవర్తిస్తున్న వైఖరి. దీనికి నిరసనగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి మౌలిక వసతులు కల్పించాలని, తక్షణమే మంచినీటి సమస్యను పరిష్కారం చేయడానికి ఏదైతే గత ఏడాది ఇలానే కుమ్మర్రేవు ప్రాంత ప్రజలందరూ కూడా మున్సిపల్ కమిషనర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడంతో అప్పటికప్పుడు తాత్కాలికంగా ఆ మంచినీటి సమస్యను పరిష్కరించడానికి కోసం ఏర్పాట్లు చేశారు. ఆ సమయంలో ఆనాటి కమిషనర్ గారు కూడా అప్పుడు కుమ్మర్రేవులో ఒక మంచినీటి బోరు వేయించడం ద్వారా అక్కడ తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఏడాది గడిచి మళ్ళీ వేసవికాలం వచ్చిందే తప్ప మున్సిపల్ అధికారులు చెప్పినటువంటి మాటలు నేటి మూటలుగానే మారింది. కానీ అక్కడ ప్రజలకు మాత్రం నీరు అందని పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎప్పటికైనా కమిషనర్ గారు తక్షణమే విచారించి తగిన చర్యలు తీసుకొని వారికి మంచినీరు కావాల్సిన ఏర్పాట్లు తక్షణమే చేయడంతో పాటు అక్కడ మంచినీటి ఎద్దడికి సంబంధించి తాగునీటి సమస్య పరిష్కారానికి, అలాగే అక్కడ ఉన్న ప్రజల జీవన పరిణామాలు మెరుగుపడడానికి అక్కడ మంచినీటి బోరు ఏదైతే ఏర్పాటు చేస్తామని చెప్పారో దాన్ని తక్షణమే ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ మౌలిక వసతులు కల్పించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.